వారికి రమణ గారికి చెప్పడం జరిగింది ఇది అయిపోయిన తర్వాత నేను ప్రస్తుత మాటలు మాట్లాడుకోవాలి ఒకవేళ కూడా అడిగితే నేను చెప్పాల్సి వస్తుంది కనుక దాన్ని నేనే ప్రిపేర్ అయితే కరెక్ట్ అని చెప్పాలనుకున్నా రాజీనామా చేస్తున్నా అని చెప్పిన బీజేపీలో నాకు ఏలాంటి సంబంధం లేదు మెంబర్షిప్తో సహా అన్నిటిని కూడా నేను అన్నిటికీ రాజీనామా చేస్తున్నాను నా చోటు పోవాలని చూశాను బీజేపీ ఏ పార్టీ అయినా నా పార్టీ గెలవాలని చూస్తుంది కానీ బీజేపీ పార్టీ బీజేపీ ఓడిపోవాలి అని చూసే పార్టీని ఈ పార్టీనే చూస్తున్నాను ఈ లీడర్లోనే చూస్తున్నాను బాగా పనిచేసే వాళ్ళు కావాలి పని దొంగలు కానీ వెదవలు కాని పోవాలని కోరుకుంటారు కానీ ఇక్కడ వెదవలు కావాలి మంచిగా పనిచేసే వాళ్ళని ఎలగొట్టాలి బాబోళ్ళో నిలగొట్టాలని ఇదేంటో ఈ టైప్ ఆఫ్ స్ట్రాటజీ ఉన్నటువంటి బీజేపీ పార్టీలో నారాంటి వాళ్ళు పనిచేసాం కష్టమని డిసైడ్ అయ్యి విజయం చేద్దామని చెప్పేది మీరు గతంలో ఇక్కడే ఈ నేను కూర్చొని గతంలో కూడా చెప్పాను మీరు ఆరోపణలు చేశారు మరి అప్పుడే రాజీనామా చేయకుండా ఇప్పుడే ఎందుకు చేశారు సార్ పార్టీ బ్రతిమలు అడింది కదా ఇక్కడ ఏం జరగదు కదా నేను ఏ ఆరోపణలు చేయలేదు బ్రదర్ పోటీ చేయట్లేదు ఎమ్మెల్యేగా పోటీ చేయను నాకు టికెట్ వద్దు ఎవరికన్నా ఇచ్చుకోండి మా అబ్బాయికి ఇచ్చుకుంటారా ఎల్లా ఎక్కించుకుంటారా పుల్లయ్య ఇచ్చుకుంటారా సేమ్ లాంగ్వేజ్ మాట్లాడాను బాబు మన భాషలో తప్పులుండవు బ్రదర్ ఒకటి చెప్పి ఇంకొకటి మాట్లాడటం ఉండదు బ్రదర్ అప్పుడు నేను ఎవరి మీద ఏ ఆరోపణలు చేయలే నెక్స్ట్ ప్రెస్ మీట్ ఉంటది బాణం వదులుదా అని చెప్పిన కానీ నెక్స్ట్ ప్రెస్ మీట్ ఇది ఇప్పుడు వదిలినా వేరే ఇంకేం అనుకోలేదు రిజైన్ చేయాలనుకున్నాను ఫస్ట్ నాకు నేను ఈ కంపెనీ నుంచి బయటకు రావాలి దట్స్ ఆల్